గతంలో 5 సంవత్సరాలు పట్టించుకోలేదు, మేము వచ్చి 80 days అయింది, మాకు కూడా దీని గురించి ఇంకా అంత శ్రద్ధ తీసుకోలేదు అనే విషయాన్ని చెప్పున్నారు.
ఒకటి
ఆయన స్వయానా తప్పిదాన్ని ఒప్పుకున్నారు. అధికారులు వర్క్ చేయట్లేదు, మేము చెప్తున్నా సరే చేయట్లేదు, ఆఖరి సస్పెండ్ చేసే స్థాయికి వెళ్తున్నారు, వీరి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. ఒక నిమిషం లక్ష్మణ్ గారు. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు, అక్కడ ఉన్న ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి
నమస్కారం.
రమేష్ గారు, మీరు చాలా క్లారిటీగా మాట్లాడుతుంటారు, వాస్తవాలను వాస్తవంగానే చెప్తూ ఉంటారు, తప్పుంటే తప్పుని అంగీకరిస్తారు. అనేక సందర్భాలు అనేక డిబేట్లో చూస్తున్నాం కూడా. ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నారు? ఒక పక్కన ప్రజల ప్రాణాలు, సహాయక చర్యలు. ఒకవేళ నిజంగానే సహాయక చర్యలు తప్పు ఒప్పులుంటే తప్పులు జరుగుతున్నాయి ఇప్పటికైనా డైరెక్ట్గా సీఎంఏ చెప్తున్నారు, ఇంకా ఉన్నారు ఆ ప్లేస్లో, మేము వెళ్ళలేకపోతున్నాము, అధికారులు స్పందించట్లేదు ఇంకా ఈ విధంగా అని చెప్పి చెప్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడు మాట్లాడినా లేదు బుడమేరు గురించి ఇదంతా చేస్తున్నారు అంటే సీఎం ఇంటిని కాపాడుకోవడమే చేస్తున్నారు, ఇదంటే అది ఎంతవరకు పాసిబిలిటీ? ఒక చిన్న స్థాయి నాయకులు కార్యకర్తలు చెప్పారంటే ఒక సరే తెలుసుకోకుండా అనుకోవచ్చు, కానీ సీఎం, మాజీ సీఎం స్థాయి పర్సన్స్ చెప్పడం అనేది ఏ విధంగా చూడాలంటారు? తెలియని వాళ్ళకి నిజంగానే ఏదో జరిగిపోయిందేమో, ఇదంతా సీఎం ఇల్లు కాపాడుకోవడం కోసమే ఇంతమందిని బలి చేసేసారేమో అన్న ఒక ఒపీనియన్ పోతూ ఉంది కదా, మీరేమంటారు? అసలు సంబంధం ఉందా?
ఆశా గారు, వాస్తవంగా మనకి ఆగస్టు 28వ తారీఖునే భారత వాతావరణ పరిశోధన శాఖ నుంచి ఈ రెయిన్ అలర్ట్ గురించి, దీని గురించి, కలామిటీ గురించి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మనకి 28వ తారీఖున ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ప్రభుత్వం అలర్ట్ కాలేదు అనేది అందరూ అంగీకరించవలసిన విషయం. దీంట్లో అది ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే తప్పని పరిస్థితి. అది తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, ఇంకో పార్టీ అయినా సరే, జనసేన అయినా సరే, ఆగస్టు 28వ తారీఖున అలర్ట్ వస్తే ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ తోటి కూడా, అది రెవెన్యూ తోటి అవనివ్వండి, లేకపోతే నీటిపారుదల శాఖతో అవనివ్వండి, ఇంకో శాఖతో అవనివ్వండి, వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడా కూడా ఒక మీటింగ్ పెట్టిన సందర్భం లేదు. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ప్రభుత్వం అది ఖచ్చితంగా అది ల్యాబ్స్ ఉందండి ప్రభుత్వంలో. నెక్స్ట్ ఇప్పుడు మీరు చెప్పడం జరిగింది ఈ బుడమేరు ఇష్యూ గురించి.
అవును.
ముఖ్యమంత్రి గారు మొన్న కానీ నిన్న కానీ మాట్లాడిన సందర్భం ఏంటండి, అసలు బుడమేరు మీద గేట్లు ఎక్కడ ఉన్నాయి, లాకులు ఎక్కడ ఉన్నాయని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడారు. మాట్లాడిన వ్యక్తికి ఆ తర్వాత ఈ బుడమేరు దగ్గర ఈ వెలగలేరులో ఈ రెగ్యులేటర్ ఉంది, ఇక్కడ 11 గేట్లు ఎత్తారు అనే విషయాన్ని అందరూ కూడా మాట మీద మాట మీద అలా చెప్పడంతో వాళ్ళు ఏమి చెప్పాలో తెలియని పరిస్థితి అక్కడ. ఎందుకంటే ఆయనే స్వయంగా chandrababu నాయుడు గారే కామెంట్ చేశారు. ఏమని చేశారు, ఒక ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తికి అసలు బుడమేరు మీద ఏముందో తెలియదు, ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో తెలియదు,
ఇది నదా వాగా ఏంటి అనేది.
అతను కూడా కామెంట్ చేస్తున్నాడు అని చెప్పి స్వయంగా chandrababu నాయుడు గారే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఆయన ఆ కామెంట్ చేశారు. ఇవాళ ఆ బుడమేరు మీద గేట్లు ఉన్నాయో లేవో చెప్పవలసిన పరిస్థితి మీ మీడియా వాడిది. ఆ కామెంట్ కరెక్ట్ అంటారా chandrababu నాయుడు గారిని? వాళ్ళ మీ ముఖ్యమంత్రి
తప్పకుండా మిమ్మల్ని ఏ విధంగా అయితే అడుగుతున్నామో మీ నాయకులు చేసినటువంటి కామెంట్స్ కి తప్పకుండా నేను కూటమి నాయకులు కూడా అడుగుతాను.
అదే అంటున్నాండి. ఇప్పుడు
కానీ ఏంటంటే ప్రధానంగా ఆరోపణ అదే చేస్తున్నారు కదా, ఇంటిని కాపాడుకోవడానికి ఒక సీఎం ఇంటి గురించి ఇంతమందిని ఇన్ని లక్షల మందిని నిరాశ్రయం చేశారనేది.
15 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాదు కాదు నేను చెప్తున్నాను, అది కూడా నేను చెప్తాను మేడం గారు.
చెప్పండి.
15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి ఈ రోజున నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు గారికి బుడమేరు మీద ఏముందో ఆయనకే తెలియలేదు, తెలియని పరిస్థితి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ అండి. ఈ chandrababu నాయుడు గారి ఇల్లు ముంచేయడం దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం గురించి, యాక్చువల్ గా బుడమేరు నుంచి అక్కడ పోలవరం రైట్ కెనాల్ లోకి బుడమేరు నుంచి వచ్చే వాటర్ ని దాంట్లోకి డైవర్ట్ చేసి దాని నుంచి కృష్ణా బ్యారేజ్ లోకి పంపించడం జరుగుతుందండి. వాస్తవంగా ఎవరూ కూడా ఊహించింది ఇక్కడ ఏంటంటే అది ముఖ్యమంత్రి గారు అయ్యి ఉండొచ్చు, లేదా అధికారులు అయ్యి ఉండొచ్చు, ఎంత వాటర్ వస్తుంది, ఎంత వరద వస్తుంది అనేది ఎవరూ ఊహించలేదండి.
అవును.
ప్లస్ వీళ్ళెవరూ కూడా chandrababu నాయుడు గారు లాస్ట్ టైం 2019లో కానీ 20లో కానీ 21లో కానీ ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఏది జూరాల నుంచి, ఆల్మెట్టి నుంచి, శ్రీశైలం నుంచి, నాగార్జున సాగర్ నుంచి కృష్ణా బ్యారేజ్ లోకి ఎంత వరద వస్తుంది, అదే ఎంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఫ్లో అవుతుంది, ఎన్ని గంటల్లో ఫ్లో అవుతుంది, ఇదంతా కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఇలా ఇంత ఇదిగా మనకు టెక్నాలజీ ఉన్నా సరే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. ఆ పట్టించుకోకపోవడం కారణంగానే ఈ వరద ఎంత ఇదిగా అయిందని చెప్పి గతంలో ఆయన విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అలా విమర్శలు చేసిన వ్యక్తి ఈ రోజున అదే టెక్నాలజీని ఆయన ఎందుకు ఉపయోగించుకోలేకపోయారండి?
మీరు ఇప్పటికే ఒక క్లారిటీ ఇవ్వండి, మాట్లాడదాం.
ఎస్, ఇప్పుడు బుడమేరు మీద
నేను డైవర్ట్ కాదలుచుకోవట్లేదు, ఎందుకంటే ప్రతిసారి ఇది వస్తోంది, ప్రజలకు కూడా క్లారిటీ కావాలి.
ఓకే ఓకే నేను బుడమేరు దాని గురించి చెప్తున్నాను.
బుడమేరు మునిగిపోవడానికి, బుడమేరు వాగు కట్టలు తెగడానికి, ఆ వాటర్ ఫ్లో వల్ల సింగ్ నగర్ కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు కానీ పూర్తిగా నీట మునగడానికి సీఎం హౌస్ కి సంబంధం ఉంది అంటారు.
ఖచ్చితంగా సంబంధం ఉందండి, ఖచ్చితంగా సంబంధం ఉందండి.
మీరు ఇప్పటికీ కూడా స్టిక్ అనే ఉంటున్నారు, సంబంధం ఉంది.
స్టిక్ అనే ఉంటున్నాండి, నేను ఖచ్చితంగా స్టిక్ అనే ఉంటున్నాను.
బుడమేరు వాగు ఇటు, సీఎం హౌస్ అటు, అయినప్పటికీ కూడా సీఎం హౌస్ గురించే బుడమేరు.
అయినా మేడం గారు, బుడమేరు వాగు ఇటు సీఎం హౌస్ ఇటు అయినా వాటర్ వచ్చి కలిసేది ప్రకాశం బ్యారేజ్ లోకే. పోలవరం రైట్ కెనాల్ డైవర్షన్ దగ్గర వాటర్ ని దీంట్లో కలుపుతున్నారు.
ఎవరు చెప్పాడు?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీ ద్వారా కాదు, లక్ష్మణ్ రావు గారి ద్వారానే క్లారిటీ ఇస్తాను.
కింద వస్తాయి.
నిన్ను కూడా అనలిస్ట్ త్రూనే మాట్లాడున్నాం, పొలిటికల్ కామెంట్స్ కాదు కదా, ప్రజలకు క్లారిటీ కావాలి. ఇదేదో జరిగిపోతుంది రాష్ట్రంలో దానికి కాదు కదా.
డెఫినెట్ గా నేను పొలిటికల్ కామెంట్ చేయట్లేదండి.
మీ గురించి కాదు రమేష్ గారు, నేను ఏదైనా సరే లక్ష్మణ్ రావు గారు ఏ విధంగా సాధ్యం ఆయన చెప్తూ ఉన్నారు, దానికి ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఉప లక్ష్మణ్ గారు.
మ్యూట్లో ఉంది సార్, ప్లీజ్.
ఎవరి ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేయొచ్చు, కానీ ఇప్పుడు ఆ బుడమేరు సంబంధించిన వాటర్ కూడా వచ్చి కలిసేది బ్యారేజీలోనే కాదని ఎవరు అనరు. బ్యారేజీ గేట్లు తెరిచి ఉన్నాయి కదా, బ్యారేజ్ గేట్లు మూసిలేవు కదా. వచ్చినా కూడా బ్యారేజ్ గేట్లు తెరిచారు, వాటర్ కిందికి వదిలేరు, మొత్తం గేట్లన్నీ తెరిచి. అలాంటి పరిస్థితుల్లో chandrababu నాయుడు ఇల్లు మునిగిపోతాదని ఎట్లా ఊహిస్తారు? ఇక్కడ బ్యారేజీ తెరిచినా కూడా ఫ్లో ఎక్కువ, అంటే గేట్లు తెరిచినా కూడా బ్యారేజీవి పైనుంచి ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా నది పక్కకు వాటర్ వస్తుంది, ఇరువైపులా, అటువైపు వస్తుంది ఇటువైపు వస్తుంది. వచ్చినప్పుడు ప్రెజర్ ఎక్కువైనప్పుడు వస్తుంది. వచ్చినప్పుడు ఆయన ఇంటికి నీరు వచ్చినొచ్చా కానీ అక్కడ నీకు బుడమేరు గేట్లు ఎత్తేయటం వలన ఎక్కువ వాటర్ రావటానికి కారణము ఈ బ్యారేజ్ లో కలవటం వలన నా, లేకపోతే ఏంటి వేరే కారణము? ఆ బ్యారేజ్ లోనే కదా ఎక్కువ గేట్లు తెచ్చారంటే ఆ నీళ్ళు ఎక్కడి నుంచి కలుస్తాయి?
ఎక్కడి నుంచి? పైనుంచి రాలేదంటారా?
ఆ 11 గేట్లు తీశారంటే
లక్ష్మణ్ గారు నేను మాట్లాడినా ఆశా గారు,
పైనుంచి వచ్చిన అటువంటి floods కాదంటారా లక్ష్మణ్ గారు?
ఆశా గారు నేను మాట్లాడినా.
అదే మా floods. ఇప్పుడు floods అన్నది ఊహించనంతగా వర్షం వచ్చింది. ఎప్పుడు 40 ఏళ్ళ కిందట వర్షం
మున్నేరు వాగు ఖమ్మంలో జరిగినటువంటి వరదలు ఇక్కడికి రావడం వల్ల కాదంటారా?
వచ్చింది కాదని ఎవరు అనలేదు. సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ బుడమేరు నుంచి వచ్చింది. ఆ బుడమేరు ఆక్రమణకు గురి కావటము, అవి కట్టాలు అవి తెగిపోవటము, ఇది కారణాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఏదైతే పవర్ ప్లాంట్ అక్కడ మునిగిపోతుంది అనుకుని అధికారులు భావించి ఉన్న పలంగా 11 అడుగులు గేట్లు బయటికి తీయటం వల్ల కూడా ఎక్కువ నీరు విజయవాడ మునిగిపోవడానికి కారణం, నీరు వచ్చి మునిగిపోవడానికి కారణమైంది.
ఓకే, సో దీనికి దానికి సంబంధం లేదని మరొకసారి చెప్తున్నారు రమేష్ గారు.
ఇప్పుడు పై భాగంలో ఉన్నటువంటి
ఇంతకు ముందు 28వ తేదీనే వాతావరణ శాఖ అలర్ట్ చెప్పింది అని చెప్పి మీరు ఒక కామెంట్ చేశారు. గతంలో కూడా floods వచ్చాయండి. I think 2 years back కూడా మనకి ఏపీకి భారీగానే floods రావడం జరిగింది. అప్పుడు కూడా కొంతమంది పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. I think 10 నుంచి 15 మధ్యలోనే మనకి చనిపోవడం కూడా జరిగింది. ఆ ఫిగర్ ఇంకా ఎక్కువ అని కొంతమంది చెప్తారు, తక్కువ అని చెప్పి కొంతమంది చెప్తారు. పక్కన పెడితే చనిపోయిన వారి సంఖ్య అయితే ఉంది. ఆనాడు కూడా ముందుగానే అలర్ట్ చేసింది వాతావరణ శాఖ. ఎందుకంటే ప్రతిసారి చెప్తూ ఉంటారు రాబోయే 4 రోజుల్లో వర్షాలు పడతాయి, ఈ విధంగా అల్పపీడనం రాబోతుంది అనేది ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఉంటాయి. అప్పటికి స్పందన లేదనుకోవచ్చా? అప్పుడు ఎందుకు జరిగింది మరి ఆ స్థాయిలో ప్రాణ నష్టం?
అప్పుడు ఈ రిటైనింగ్ వాల్ కానీ ఇవి కానీ అప్పుడు కట్టి లేవండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అప్పటికే కరోనా తోటి ఆ ఇదిలో ఉన్నారు. మొత్తం అంతా 2019లోనో 2020లోనో జరిగిన ఇన్సిడెంట్ అండి అదే, 15 మంది చనిపోవడం. ఆ కరోనా ఇదిలో ఉండి ఆ ఫ్లడ్ రిలీఫ్ మెజర్స్ కానీ ఏదండి
22 అనుకుంటా, మేబీ 22 అనుకుంటా.
22 కాదండి, 20 కానీ 21 కానివ్వండి.
నా 2 years back.
అదేనండి. ఈ ఆ రోజున కూడా అనుకోకుండా వచ్చిన ఫ్లడ్ అనేది పైన అంటే అదే చెప్పారు.
అనుభవం సార్ ఆ ఫ్లడ్ లో
ఇప్పుడు మన chandrababu నాయుడు గారు ఆ రోజున పైనుంచి ఇంత టైంలో వస్తుంది, ఇంత టైంలో ఇంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఫ్లో అవుతుంది, అయినా సరే వీళ్ళు
కాదనడం లేదు. ఇప్పుడు రమేష్ గారు మీరు చెప్పిన పాయింట్ నేను కాదనట్లేదు. ఇంత అనుభవం ఉన్నటువంటి పర్సన్ ఎందుకు దీన్ని ముందుగానే తెలిసినప్పుడు కంట్రోల్ చేయలేకపోయారు? ఆ విషయాన్ని స్వయాన సీఎంఏ చెప్పున్నారు, మీరున్నారు కదా చూసుకుంటారని చెప్పి ప్రధానితో మాట్లాడుతుంటే ప్రధాని చెప్పారు. సో ప్రజలు కూడా మీరున్నారు, మీరు ఓట్లు వేసాము అని చెప్పి చెప్తున్నారు. అధికారం నిర్లక్ష్యం అని చెప్పి క్లియర్ కట్ గా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్న తీసుకున్నటువంటి సహాయక చర్యల గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఇప్పుడు మేడం గారు
ఆయన కూరగాయల గురించి చెప్పున్నారు, వీటి గురించి చెప్పున్నారు, ఇంకా అల్పపీడనం రాబోతుంది, మరొక అల్పపీడనం అంటున్నారు.
ఇప్పుడు
మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వబోతున్నారా?
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారుల నిర్లక్ష్యం అంటున్నారంటే అది ఇన్ఎఫిషియన్సీ ఆఫ్ the CM అవదండి. ఇప్పుడు ఆయన కింద ఉన్న పనిచేస్తున్న అధికారులు ఆయన పని చేయట్లేదు అంటే ఇప్పుడు గవర్నెన్స్ అనేది chandrababu నాయుడు గారు ఒక్కళ్ళే తిరిగి పొలిటికల్ అకౌంటబిలిటీ ఒకటే ఉంటే సరిపోదండి. అఫీషియల్ అకౌంటబిలిటీ కూడా ఉంటేనే ఆ గవర్నమెంట్ ని ఈ ప్రభుత్వం చాలా బాగా పనిచేసింది, ఈ ప్రభుత్వం మూలంగా ఎక్కడ ఎటువంటి ఇది జరగలేదు అని చెప్పి అప్పుడు ఆ గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది. ఏదో ఇక్కడ chandrababu నాయుడు గారు ఒకళ్ళే కష్టపడుతున్నట్లుగా, ఆయన మాత్రమే పనిచేస్తున్నట్లుగా ప్రజలకు ఆయన తిరుగుతున్నారు. కానీ ఏంటి ఉపయోగం? అక్కడ అధికారులు ఎవరు పని చేయట్లేదు అని చెప్పి మళ్ళీ ఆయనే చెప్తున్నారు. రెండు స్టేట్మెంట్స్ కూడా ఆయనే, నేను కష్టపడి 35 ఏళ్ళ వయసులో నేను తిరుగుతున్నాను.
నేను గ్రౌండ్ లెవెల్లోకి వచ్చే వరకు కూడా పని చేయట్లేదు, నేను వెనక్కి ఉండి చెప్తేనే కానీ చేయట్లేదు అనేది. అందుకని రావాలి అంటే ఇప్పుడనే కాదు, హుదూద్ విషయంలో కూడా ఆయన గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నారు.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, నిన్న ఆశ గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజరాజేశ్వరిపేటకు వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళిన వెంటనే అక్కడ వచ్చిన జనం ఏం చెప్పారండి? మేము చెప్పక్కర్లా, మీ మీడియా కూడా చూపించింది అక్కడ.
చెప్పండి చెప్పండి.
అప్పుడు మీరు వస్తున్నారని చెప్పి మాకు వాటర్ బాటిల్స్ అవన్నీ ఇప్పుడు తెచ్చి ఇచ్చారు, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి అక్కడ ఉన్న ప్రజలే చెప్పారు.
మరొక కామెంట్ కూడా అన్నారే, గవర్నమెంట్ చేసి కాడికి చేస్తుంది, ఇచ్చి కాడికి ఇస్తున్నారని, అది కూడా వచ్చింది బయటికి.
మేము చెప్పమని అదే ఇప్పుడు చేసిన కాడికి చేస్తుంది, ఇచ్చిన కాడికి ఇస్తున్నారని కాదు కదండి. గవర్నమెంట్ యొక్క అల్టిమేట్ గోల్ ఏమై ఉండాలి?
చేస్తున్నారు కదా అని చెప్పి స్వయానా జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నకే అక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి సమాధానం, చేస్తున్నారండి, వస్తున్నాయి, వారు చేసే దగ్గరికి వేరున్నంత వరకు చేస్తున్నారు కదా అని చెప్పి చెప్పున్నారు కదా, అది కూడా కన్సిడరేషనే కదా.
చివరి అది మొన్న ఒక అమ్మాయి నిన్నటి విషయం నేను చెప్తున్నాను, రాజరాజేశ్వరి పేట దగ్గరికి ఎవరు రాలేదు అనేది అక్కడ చెప్తున్న విషయం. ఇప్పుడు మీడియాలో కూడా మేము చెప్పక్కర్లా, మీడియాలో కూడా
నిన్న డిప్యూటీ సీఎం pawankalyan ఒక కామెంట్ చేస్తున్నారు, ఈ విధంగా మాట్లాడి మీరు ఏదైనా సాయం చేసి మాట్లాడండి అని, మీరు సాయం చేసి మాట్లాడండి అంటున్నారు.
అవును మేము సహాయం చేస్తున్నారు కదా. నిన్న వాటర్ ప్యాకెట్స్ కానీ పాలు కానీ కోటి రూపాయలు విరాళం ప్రకటించి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ శ్రేణులందరితోటి కూడా పంపించిన సందర్భం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సహాయ కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చున్నారా?
ఆ ఏరియాస్ లో అక్కడ ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మల్లాది విష్ణు గారు, ఆ రూహుల్లా గారు, వాళ్ళందరూ కూడా, ఆసిఫ్ గారు, వాళ్ళందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. ఎవరు పని చేయకుండా లేరు కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు కానీ నాయకులు కానీ.
ఓకే.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారండి.
ఓకే.
కానీ pawankalyan గారు ఏం చెప్తారు, మీరు పనిచేసి మమ్మల్ని అనండి అంటారు. ఖచ్చితంగా అక్కడ పనిచేస్తున్నారు ఆయన.
కష్టకాలంలో ఉన్నాం కదా, అందరం సాయం చేద్దాము, మీరు ముందు సాయం చేసి మాట్లాడండి అన్నారు.
ఎందుకంటే మొన్నటి సాయంత్రం వరకు ఆయన లేరు కాబట్టి ఆయనకి ఎవరెవరు పనిచేస్తున్నారో తెలియకపోవచ్చు. మొన్న సాయంత్రం ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయన కూడా విషయాలు తెలుసుకుని ఆయన ఏం జరుగుతుందో తెలుసుకుని అప్పుడు కామెంట్ చేస్తే బాగుంటుందండి.
మరొకటండి, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళబోతున్నారు, వాస్తవమేనా? లేదంటే రాష్ట్రం ఈ విధంగా ఉంది కాబట్టి పోస్ట్ పోన్ ఏమైనా చేసుకోబోతున్నారా? ఎప్పుడు వెళ్ళబోతున్నారు?
పోస్ట్పోన్ చేసుకున్నారు కదా, యాక్చువల్గా థర్డ్ వెళ్ళాలండి ఆయన. రాష్ట్రం ఈ విధంగా ఉంది కాబట్టి పోస్ట్పోన్ చేసుకున్నారు ఆయన.
సో ఎప్పుడు వెళ్తారని క్లారిటీ లేదు.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అంతా సెటరేట్ అయిన తర్వాత అప్పుడు వెళ్తారండి.
చక్కబడిన తర్వాత రాష్ట్రం అంతా బాగోగులు చూసుకున్న తర్వాత వెళ్ళే అవకాశం ఉంది.
రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉండగా ఇలాగా పక్కకి వెళ్ళిపోయి చేసుకునే లండన్ వెళ్ళే అంత ఇది ఆయనకు లేదు.
ఓకే. పార్థసారథి గారు గుడ్ మార్నింగ్ అండి.